అందరికీ నమస్కారం. నవ కవితకు పురుడు పోస్తా కవిత రచన శ్రీ జి సూర్యనారాయణ. భావావేశం నాలో ప్రవేశించినప్పుడు కలం చేతబట్టి కవనాన్ని రచిస్తా. తెల్ల కాగితం మీద పురుడు పోసుకున్న నవ కవితకు మురిపంగా పేరు పెట్టి మురుసుకుంటాను. రెండు కళ్ళతోనే జనతను రొటీన్గా చూస్తుంది లోకం. మూడవ కంటితో జగతిని విలోకిస్తాడు కవిశేఖరుడు. కంటికి కనిపించిన కమనీయ రమణీయ దృశ్యాలను, చంటి పిల్లలు ఓలే మారాంతో వెంటబడే జ్ఞాపకాలను, ఊహా జగతిలో ఊరించే ఊర్వశి సోయగాలను అందమైన చంపకమాలలో ఆహ్లాదంగా అల్లుకుంటాను. చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూస్తుంటాను ప్రతిరోజు. గట్టు మీద కూర్చుని నిట్టూర్పులు విడుస్తాను. కనుదొయ్యి కలత చెందితే కన్నీరుగా జారతాను. హృదయం ద్రవించినప్పుడు సిరాగా మారతాను. రుధిరం మరిగినప్పుడు ఉదిదిలాగా ఉప్పొంగుతూ కలం పట్టి నవ కవితలతో జగతిని జాగృతం చేస్తాను. రచన శ్రీ జి సూర్యనారాయణ గారు. చదివిన వారు కెబికె నాగేశ్వరరావు. ధన్యవాదాలు.